హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. సారీ అండి, నిన్న వీడియో అయితే అప్లోడ్ చేయలేకపోయాను. నేను రోజు ఒక్కొక్క వీడియో అన్నా అప్లోడ్ చేయాలి అనుకుంటున్నాను, కానీ కొంచెం వర్క్లో బిజీ ఉండి అప్లోడ్ చేయలేదన్నమాట. అంత వర్క్ ఏంటిది అనుకుంటారేమో. నేను మొన్న ఒక బ్లౌజ్ కుట్టానని చెప్పాను కదా, డబుల్ ఎక్స్ఎల్ సైజు బ్లౌజు. అయితే ఏమైందంటే ఆ బ్లౌజ్ ఆమెకి పర్ఫెక్ట్గా సెట్ అయిందంటండి. అందుకని చెప్పేసి పర్ఫెక్ట్గా సెట్ అయింది, నువ్వు ఇంత బాగా కుడతావని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, అందుకే ఫస్ట్ చూద్దామని ఒక బ్లౌజే ఇచ్చిన, ఇది బాగా సెట్ అయింది అని చెప్పేసి ఇంకా ఆరు బ్లౌజులు అయితే ఇచ్చింది మనకి కుట్టమని. మనం కుట్టేది అందరికీ నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు, బట్ ఈమెకైతే నచ్చిందంట. అంటే అంటారు కదా, పుర్రకో బుద్ధి జిహ్వకో రుచి అని చెప్పి, అట్లనే నేను కుట్టింది ఈమెకైతే నచ్చింది, పర్ఫెక్ట్గా సెట్ అయిందంట. అందుకని చెప్పి టోటల్గా ఆరైతే ఇచ్చింది, ఆ కుట్టింది కాకుండా. ఇంక ఇందులో కొంచెం బిజీగా ఉన్నానన్నమాట. అదిగాక మొన్న సెకండ్ రెండో తారీఖు నైట్ ఒక ఫైవ్ నైట్ కాదులే, సాయంత్రం ఆ టైంలో ఒక ఐదు డ్రెస్సులు ఆల్టరేషన్ చేశాను. ఇంకా నిన్న మూడో తారీఖు కూడా ఒక నాలుగు డ్రెస్సులు ఆల్టరేషన్ చేశాను. ఇంకా మూడు బ్లౌజులు కుట్టాను. అంతా కొంచెం వర్క్లో బిజీగా ఉన్నాను అనమాట, అందుకే వీడియో ఏం తీయలేదు. ఇంకా అందుకే వీడియో ఏమీ అప్లోడ్ చేయలేదన్నమాట. నాకు నేను రోజు అనుకుంటా ఏదో ఒకటి అప్లోడ్ చేయాలని, కానీ అప్లోడ్ అయితే చేయలేకపోయాను. సరే, పిల్లలు వచ్చిన తర్వాతన్నా వాళ్ళు హోంవర్క్ రాసే వీడియో అప్లోడ్ చేద్దాం అనుకున్నా, వాళ్ళు ఎట్లా రాస్తారు ఏంది అనేది. కానీ హోంవర్క్ అయితే రాస్తున్నట్లే, కానీ ఏమైందంటే వాళ్ళకి రేపు హాలిడే అంట. అంటే ఈరోజు హాలిడే, నేను ఇది మూడో తారీఖు నైట్ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. వాళ్ళకి నాలుగో తారీఖు హాలిడే అంట. అందుకని చెప్పేసి మూడో తారీఖు నైట్ తొందరగా నిద్రపోలేదు. హోంవర్క్ కూడా సగం రాసి, మమ్మీ రేపు హాలిడేనే, నేను రేపు రాస్తా అని చెప్పేసి పక్కన పెట్టాడు. ఇంకా అందుకని చెప్పేసి నేను వాడు హోంవర్క్ రాసిన తర్వాతైనా వాయిస్ ఓవర్ ఇవ్వడం నాకు కుదరలేదన్నమాట. ఇంకా వాళ్ళు గోల గోల చేస్తుంటే వాయిస్ ఓవర్ ఇవ్వలేదు. ఫైనల్గా ఇప్పుడు నిద్రపోతే ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. అందుకే వీడియో రాలేదు, ఇంక ఈ నైట్లో ఎందుకులే అని చెప్పేసి ఇది నేను నాలుగో తారీఖు మార్నింగ్ అయితే అప్లోడ్ చేసేస్తా. ఇంకా మనం మ్యాటర్లోకి వస్తే, మూడో తారీఖు నిన్నటి వరకు మేము పిల్లలకి కావాల్సిన అన్నీ కొనేసినాం అనమాట. అంటే బుక్స్, యూనిఫాము, బ్యాగ్స్, వాళ్ళకి అన్నీ ఉంటాయి కదా, బెల్ట్, టై అట్లా. ఇంకా అన్నీ అయితే కంప్లీట్గా తీసేసాం, తీసేసుకున్నాము.
స్కూల్ దగ్గరికి కూడా మేము ఇప్పటికీ టూ త్రీ టైమ్స్ పోయొచ్చుంటాము. మేడం ఏమన్నా కావాలా, పిల్లలకి తీసుకున్నాయి ఏమన్నా కావాలా అని అడిగితే మేడం కూడా ఇంకా ఏం అవసరం లేదండి అని చెప్పేసిండ్రు. వాళ్ళకైతే టోటల్గా ఇంకా అన్నీ తీసేసుకున్నాము. స్కూల్ దగ్గరికి అన్నిసార్లు పోయి ఎందుకు తీసుకున్నాము అంటే మనకి ఎలాగో అంతగా స్టడీ లేదు ఈ రోజుల్లో. మీరు ఆలోచించండి, ఈ రోజుల్లో ఒక ఐదు నిమిషాలు ఏదన్నా పని చేయాలన్నా, ఏదన్నా ఇంతకీ ఒక ఐదు నిమిషాలు ఖాళీగా ఉన్నా ఏ ఆ ఐదు నిమిషాల్లో ఏదో ఒక టైంలో చదువు అనేది ఖచ్చితంగా అవసరమవుతుంది. కాబట్టి మనకు అంతగా చదువు లేదు కాబట్టి ఆ చదువు వాల్యూ అయితే అర్థమైంది. మనలాగా మన పిల్లలు అవ్వకూడదు, వాళ్ళు చదువుకోవడానికి మనం చేయాల్సిందంతా మనం చేసేయాలి అని చెప్పేసి ఫైన్ మేము ఇన్నిసార్లు స్కూల్ దగ్గరికి వెళ్ళైతే మొత్తం మా వంతు అయితే మేము చేసేసినాము. ఇంకా వాళ్ళు చదువుకోవాలి. ఇప్పుడు ఏం అర్థం కాదనుకో, వాళ్ళు పెద్దగా అయిన తర్వాత అర్రే అప్పుడు ఎందుకు చదువుకోలేదా అనిపించిద్ది. ఏదైనా కరెక్ట్ టైంలో అర్థం కాదు కదా. చదువుకోవడం వల్ల యూజ్ ఏంటంటే మనం ఎలాంటి సిచ్యుయేషన్లో ఉన్నా కానీ మన కాళ్ళ మీద మనం నిలబడగలుగుతాము. అందుకే చదువు అనేది చాలా మెయిన్ ఇంపార్టెంట్ అన్నమాట. నాకు చాలా ఇష్టము, కానీ నా సిచ్యుయేషన్స్ వల్ల చదువుకో చదువు మధ్యలో డ్రాప్ చేయాల్సి వచ్చింది. నాకు ఎందుకో తెలీదు, నేను టీవీలలో ఏమన్నా మూవీస్ అలా చూస్తున్నాను అనుకో, అవి నాకు కొంచెం దగ్గరగా అనిపిస్తే ఆటోమేటిక్గా నాకు తెలియకుండానే నా కళ్ళల్లో నీళ్ళు కారిపోతాయి అన్నమాట. ఎలా అంటే నేను రీసెంట్గా ఏదో మూవీ చూశాను. అది తెలుగు మూవీ అయితే కాదు, తమిళ్ది డబ్ మూవీ, తెలుగులోకి డబ్ చేశారు. అయి ఆ మూవీ నేమ్ కూడా రెండు అక్షరాలే, ఏదో కాళీ మారి ఏదో ఇంతకీ ఉంది సంథింగ్. ఆ అమ్మాయి పేరు, ఆ మూవీలో ఉన్న చిన్న అమ్మాయి పేరే ఆ మూవీ నేమ్ అన్నమాట. అయితే ఆ మూవీలో ఏంటంటే ఒక అమ్మాయి పెద్ద మనిషి అయిన తర్వాత స్కూల్కి పంపించరు. నన్ను అలా కాదనుకోండి, కానీ ఎందుకో అది నాకు కొంచెం దగ్గరగా అనిపించింది. ఆ రోజు అసలు ఎంత ఏడ్చానంటే మూవీ చూస్తుంటే కళ్ళలో నీళ్ళన్నీ కారిపోతున్నాయి. మా అమ్మోళ్ళు చూసి ఎందుకు ఏడుస్తున్నావు ఎందుకు ఏడుస్తున్నావు అని అన్నారు. నాకు ఎందుకో కొన్ని కొన్ని సీన్స్ చూసినప్పుడు అట్లా ఆటోమేటిక్గా నాకు తెలియకుండా నేను ఎమోషన్ అయిపోతాను అనమాట. ఇంకా ఎట్లా ఎలాంటివంటే టీవీ షోస్లో కూడా మమ్మీ డాడీ అలా సెంటిమెంట్ సీన్స్ వస్తాయి కదా, అలాంటివి చూసినప్పుడు కూడా నేను ఆటోమేటిక్గా ఎమోషనల్ అయిపోతానన్నమాట. మనం మిస్ అయినవి మన కళ్ళ ముందు కనిపిస్తే మనకి ఆటోమేటిక్గా ఏడుపు వస్తుంది, ఇది మాత్రం నిజం. అంటే ఎలా అంటే స్టడీ విషయంలో మాత్రం నాకైతే ఖచ్చితంగా ఏడుపు వచ్చిద్ది. ఎందుకు అంటే ఏమో నార్మల్గానే మధ్యలో డ్రాప్ చేయాల్సి వచ్చింది. బట్ కానీ ఎలా అంటే నా మ్యారేజ్ అయిన చాలా ఇయర్స్ ఇప్పటికి నా మ్యారేజ్ అయ్యి సెవెన్ ఇయర్స్ అయిపోయింది, ఎయిట్ ఇయర్ రన్ అవుతుందన్నమాట. అయినా నాకు నా మ్యారేజ్ అయిన త్రీ ఫోర్ ఇయర్స్ వరకు నేను రేపు స్కూల్కి వెళ్తున్నా, రేపు ఈ ఎగ్జామ్ ఉంది, ఆ ఎగ్జామ్ ఉంది అన్నట్లే కలలు వచ్చాయి అన్నమాట. బట్ అది అలా అందుకని చెప్పి ఏమో ఇంకా అది అలా. మా అమ్మ అది టీవీ షోలు చూసినప్పుడు మమ్మీ డాడీ సెంటిమెంట్స్ సీన్ చూస్తే ఎందుకు ఏడుపు వచ్చిద్ది అంటే ఇంకా ఆటోమేటిక్గా తెలిసిందే కదా. నేను ఏంటంటే ఎయిత్ సెవెంత్ అను ఫిఫ్త్ ఈ రెండు క్లాసులు చదవలేదు. అందువల్ల నాది టెన్త్ క్లాస్ అనేది చాలా ఫాస్ట్గా అయిపోయింది. ఇంకా టెన్త్ అయిపోయిన తర్వాత మా ఇంటర్ ఫస్ట్ ఇయర్ కూడా చదివాను. ఇంటర్ ఫస్ట్ ఇయర్ తర్వాత సెకండ్ ఇయర్ అయితే డిస్కంటిన్యూ అనమాట. ఇంకా ఫస్ట్ ఇయర్ లాస్ట్లోనే మ్యారేజ్ ఫిక్స్ అయింది. ఇంకా ఫస్ట్ ఇయర్ రిజల్ట్స్ వచ్చిన వన్ మంత్కో ఏమో మ్యారేజ్ కూడా అయిపోయింది ఇంకా. అందుకని సెకండ్ ఇయర్ చదవలేదు. ఇంకా అలా ఫిఫ్త్ సెవెంత్ జంప్ చేయడం వల్ల టెన్త్ ఫాస్ట్గా అయిపోయి అయిపోయింది. ఇంకా టెన్త్ అయిపోయిన తర్వాత ఇంకా ఇంటర్ అయింది వన్ ఇయర్ కదా. ఇంక ఇంటర్ కూడా అయిపోయిన తర్వాత మ్యారేజ్ కూడా ఎర్లీగా అయింది కాబట్టి ఎక్కువ ఇయర్స్ మా మమ్మీ డాడీ దగ్గర పెరగలేదు. అంటే నేను చదివిందంతా డే స్కాలర్గే అనుకో. హాస్టల్ ఓన్లీ ఒక ఇంటర్ చదివేటప్పుడు ఆ వన్ ఇయర్ ఉన్నా. ఈ టెన్త్లో కూడా హాస్టల్ లేననమాట. లాస్ట్ త్రీ మంత్స్ ఉన్నా టెన్త్ హాస్టల్లో. వాళ్ళకి నేను పెరిగినంత వరకు వాళ్ళకి దగ్గరగానే పెరిగిన చిన్న ఏజ్లో వాళ్ళని మిస్ అవ్వాల్సి వచ్చింది. అంటే ఇంకా అందుకని చెప్పేసి మమ్మీ డాడీ సెంటిమెంట్స్ సీన్ చూస్తే కూడా నాకు ఆటోమేటిక్గా కళ్ళల్లో నీళ్ళు వస్తాయి అన్నమాట. ఇంకా బ్రదర్స్ అంటారా, నాకేమో అన్నలు లేరు. తమ్ముడు ఉన్నాడు అంటే వాడికి నా పెళ్ళి అయ్యేసరికి ఫోర్ ఇయర్సే అనమాట. వాడితో అంత బాండింగ్ కూడా ఏం లేదు. చదువు అంటే అంత ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు స్టడీ కంటిన్యూ చేయొచ్చు కదా అని అనుకుంటారేమో, కానీ ఏ టైంలో జరగాల్సినవి ఆ టైంలో జరగాలబ్బా. ఇప్పుడు ఇప్పుడు కంటిన్యూ చేయాలంటే పిల్లలు, పెళ్ళి, బాధ్యతలు అవి ఇవి చాలా ఉంటాయి. అప్పుడంటే ఏముంది, ఓన్లీ స్టడీ కాబట్టి స్టడీ మీద ఫోకస్ చేస్తే మంచిగా ఉంటుంది. ఏ టైంలో జరిగాయి ఆ టైంలో జరిగితేనే బాగుంటుంది. బట్ ఏంటంటే ఇప్పుడు కూడా నేను స్టడీ కంటిన్యూ చేస్తా. ఇప్పుడిప్పుడే కదా మా పిల్లలు ఇద్దరు స్కూల్స్కి వెళ్తున్నారు, ఇంకా స్టార్ట్ చేస్తా నేను కూడా స్టడీస్ కంటిన్యూ చేయాలనుకుంటున్నా. ఎందుకో నాకు ఇది కొంచెం తీరని లోట్లాగా అనిపిస్తుంది. స్టడీస్ అయితే ఖచ్చితంగా కంటిన్యూ చేస్తా. మా హస్బెండ్ కూడా స్ట నీ ఇష్టము, స్టడీ కంటిన్యూ చేయమని అంటున్నారు.
సర్లే ఇదంతా ఏమోలే. ఫైనల్గా ఏంటంటే మన సొంత కాళ్ళ మీద మనం నిలబడటం అంటే నాకు చాలా ఇష్టం అన్నమాట. పక్కన ఉన్నా లేకపోయినా మన ఓన్ ఏమంటారు, మన ఓన్గా సంపాదించి ఓన్గా బతకడం అంటే నాకు చాలా ఇష్టము. అట్లా చేయాలంటేనేమో ఇప్పుడు స్టడీ లేదు, వచ్చింది మెయిన్ అదనమాట. అందుకే ఎక్కడో కొంచెం గిల్టీ ఫీలింగ్ లాగా అనిపించిద్ది. ఇంకా అంతే, మనం చేయలేనివి మన పిల్లలన్నా చేస్తారేమో అని చెప్పేసి వాళ్ళకి మనం చేయాల్సిన వరకు వాళ్ళకి చేయాలి. సర్లే, ఇదంతా తర్వాత మాట్లాడుకుందాం. ప్లీజ్ అబ్బా, నన్ను తొందరగా ఫాస్ట్గా ఫేమస్ చేసి ఒక ఇంటర్వ్యూకి పిలవండి అబ్బా. ఆ ఇంటర్వ్యూలో అయితే కావాల్సినంత డీటెయిల్గా ఒక్క రోజు కాకపోయినా రెండు రోజులు కూర్చొనైనా చెప్తా. ప్లీజ్ తొందరగా ఫేమస్ అయితే చెయ్యండి అబ్బా. కొంచెం చాలా గోల్స్ అయితే ఉన్నాయి, అందులో ఇంటర్వ్యూ కూడా ఒకటి. అది మీరు అనుకుంటేనే చేయగలుగుతారు. ప్లీజ్ కొంచెం సపోర్ట్ అయితే చేయండి. ఇంకా ఫైనల్గా మా వాడి హోంవర్క్ విషయానికి వస్తే మాత్రం నేను ఫోన్ ఎదురుగా పెట్టినా కాబట్టి వాడు గుడ్ బాయ్ అనిపించుకోవాలని రాస్తున్నాడు. కొంచెం ఒక అటు ఇటు చూసుకుంటే ఎట్లెట్లనో ఇంతకైతే రాస్తున్నాడు. చెప్పినాగా మా వాళ్ళు గుడ్ బాయ్ అనిపించుకోవడానికి ఏమైనా చేస్తారని ఇంక అట్లనే కొంచెం యాక్టింగ్ చేస్తున్నాడు అనమాట. ఒక నోట్స్ అయితే కంప్లీట్ చేసిండు. మమ్మీ సరిగా చూపి మమ్మీ, మంచిగా చూపి అది ఇది అని వాడే పట్టుకొని చూపిస్తున్నాడు. ఇంకా ఇంకొక నోట్స్ రాసేసరికి వాడికి ఆకలి అయిందనమాట. నేను పక్కనే చపాతీ కూడా చేస్తున్నా. అటు ఇటు ఏమన్నా ఎక్కువ చేస్తే తిడతానని చెప్పేసి సైలెంట్గానే రాసుకున్నాడు. ఇదిగో ఇక్కడే చపాతీ చేస్తున్నాను అనమాట, డోర్కి దగ్గరలోనే. వాడేమో ఇంక అక్కడ రాసుకుంటున్నాడు. కొన్ని చేసిన తర్వాత వాళ్ళు ఆకలి అంటారని నాకు ముందే తెలిసి ఫస్ట్ కొన్ని సాది వాటి వరకు చపాతీలు అయితే చేసా చేద్దామని తీసుకెళ్ళాను. అవి తీసుకెళ్ళేసరికి మా వాడంట చిన్నోడు చపాతీలు చేస్తున్నాడంట. సాదే దాని మీద వేసి అదిగో చిన్న చిన్న చపాతీలు అయితే చేసిండు. అయ్యా ఇప్పుడే వద్దులే నాయన, మీరు చేయాల్సిన టైంలో చేద్దురులే అని చెప్పి ఇది ఇక్కడికి తీసుకొచ్చిందా. ఇంకా చూడండి పిండి అంతా తీసుకెళ్ళి దాని మీద వేసి పిండితో చపాతీ చేస్తున్నాడంట వీడు. అట్లుంటది మరి మా పిల్లలతోటి. టూ మినిట్స్ కొంచెం అజాగ్రత్తగా ఉన్నామంటే ఏదో ఒక ఘనకార్యం చేసి చూపిస్తారు. ఇంకొచ్చి మమ్మీ చపాతీ చేసినావుగా, చపాతీ చూపి చపాతీ చూపి అంటున్నాడు. మీరే వినండి.
చూపించు, చూపిస్తున్నా, ఇగో దీంట్లో కనిపిస్తుంది.
కిందికి
అయ్యో కింద పడేసినావు.
మమ్మీ ఇక్కడ.
ఇగో చూపించిన కనిపించిందిలే.
Okay okay okay.
ఓకేనా? బాయ్ చెప్పు మరి.
Bye.
Please subscribe.
Please subscribe.
Bye bye.
Bye bye.